TS express news చూద్దాం. ములుగు జిల్లా కేంద్రంలో దొంగ నోటు కలకలం రేపింది. గ్రోమోర్ షాప్ లో పనిచేస్తున్న వ్యక్తి ఎస్బీఐ బ్యాంక్ లో డిపాజిట్ చేయడానికి వెళ్లాడు. అందులో 500 నోటు ఒకటి ఫేక్ గా గుర్తించారు. దీంతో ఫేక్ నోట్స్ చలామణి అవుతున్నాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలోని మున్సిపల్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాకు దిగారు. మున్సిపాలిటీలోని 24 వార్డుల్లో అనేక సమస్యలు ఉన్నాయన్నారు. ప్రధానంగా రోడ్లు, డ్రైనేజ్ సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని నిరసన చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పంచాయతీ కార్మికులు ఒక్కరోజు సమ్మె నిర్వహించారు. పంచాయతీ కార్మికుల వేతనాలు 26,000కు పెంచాలన్నారు. కార్మికుల ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. ఇటీవల కోల్కతా ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై అత్యాచారం చేయడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలను కాపాడుతున్న తమకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. డాక్టర్పై అఘాయిత్యానికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. హన్మకొండ జిల్లా Palakurthi irrigation AE Gopal ACB trap చేసి లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. హన్మకొండ నక్కలగుట్టలో 6,000 రూపాయలు తీసుకుంటుండగా ఏసీబీకి పట్టుబడ్డాడు. గోపాల్ను ఏసీబీ ఆఫీస్కు తరలించి అధికారులు విచారణ చేస్తున్నారు. యాదాద్రి జిల్లా మెడికల్ కాలేజ్ కోసం ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య భూ పరిశీలన చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంత్ గారితో కలిసి భూమిని పరిశీలించారు. మెడికల్ కాలేజీకి అవసరమయ్యే 20 ఎకరాల భూమిని పరిశీలించారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీజేపీ నేతలు మహనీయుల విగ్రహాలను శుద్ధి చేశారు. పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో ఉన్న గాంధీ, అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ విగ్రహాలకు పాలాభిషేకం చేసి శుద్ధి చేశారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు ప్రతి ఇంటిపై తిరంగా జెండా ఎగురవేసేలా ప్రజలను చైతన్యం చేస్తున్నామని అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో సిఐ, ఎస్ఐలు విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. సదస్సులో పెద్దపల్లి సిఐ ప్రవీణ్ కుమార్, ధర్మారం ఎస్ఐ శీలం లక్ష్మణ్లు పాల్గొన్నారు. విద్యార్థులకు, యువతకు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. యువత చెడు అలవాట్లకు బానిస కావద్దని, మత్తు పదార్థాలకు అలవాటు కావద్దని వారు కోరారు.